Pawan Kalyan back to back సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నాడు. రైటర్ కమ్ డైరెక్టర్ trivikram srinivas pawan kalyan కి స్నేహ బంధం ఉన్న సంగతి తెలిసిందే. trivikram తన సొంత ప్రాజెక్టులతో ఎంత బిజీగా ఉన్నప్పటికీ pawan kalyan చిత్రాల కంటెంట్ డెవలప్మెంట్కి కృషి చేస్తూనే ఉంటాడు. అలా అతను చేసిన కృషి వల్ల మంచి ఫలితాలను సాధించిన చిత్రాలున్నాయి. ఇటీవల విడుదలైన భీమ్లా నాయక్ చిత్రం కోసం ఎంతో ఎఫర్ట్ పెట్టాడు trivikram. ఫలితంగా భీమ్లా నాయక్ హిట్ అయిన సంగతి తెలిసిందే. pawan kalyan మరో తమిళ చిత్రాన్ని రీమేక్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. తమిళంలో సూపర్ హిట్ అయిన వినోదయ సీతం అనే చిత్రాన్ని తెలుగులోకి రీమేక్ చేయనున్నారు. తమిళ మాతృకకు దర్శకత్వం వహించిన సముద్రఖని తెలుగు రీమేక్ ని డైరెక్ట్ చేయనున్నాడు. కథ, కథనాల్లో డెవలప్మెంట్స్ కి మాత్రమే trivikram పనిచేస్తాడని తెలుస్తోంది. మాటలు రాయటానికి ప్రఖ్యాత మాటల రచయిత బుర్రా సాయి మాధవ్ని trivikram సూచనతో ఎంపిక చేశారట. హరిహర వీరమల్లు చిత్రానికి కూడా సాయి మాధవ్ సంభాషణలు అందించారు. మహేష్ బాబుతో తాను రూపొందించబోయే చిత్రానికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకే పవన్ ప్రాజెక్టులో లిమిటెడ్ పాత్ర వహిస్తున్నాడట trivikram.